భార్య భర్తలు మంచిగా ఇగో బుగ్గు మీద ముద్దు పెట్టుకొని ప్రేమ కట్టిస్తావా కట్టియవా?
కట్టితంటున్నా అప్ప అయ్యాలని
ఎప్పుడు నేను అనక ముందు నువ్వు కట్టియాలే. అత్తు కోపం చెప్తున్నా, కూర్చోడా కూర్చో.
కోమత కొడుకు నాకు
అందరి ముందు పరుగు పోయిందిగా.
ఎందుకు వేసుకున్నావు పెళ్ళి? ఎందుకు వేసుకున్నావు? అంత ఇష్టం లేదు ఎందుకు వేసుకున్నావు?
పని లేక పని లేక ఈ బెడ్ బీరు వస్తుందని చెప్ప అని చేసుకున్నా.
నేను మగజాతి ఆనిముత్యాన్ని.
నా ఇష్టం అది, ఏడన్నా పెట్టుకున్నావు, కట్టించుకొచ్చినవా?
ఏం లేదు ఇక డైరెక్ట్ నీ మెడలే తీసుకొచ్చి. సిగ్గులేదు మొహం దాన, వేస్ట్ మొహం దాన, దరిద్ర మొహం దాన.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఆయన ఫ్రాంక్ ఎత్తున్నా. అదేం ఫ్రాంక్ అంటే Frame prank. మా ఆయన ఇట్లా బయట కూర్చున్నారు, మా మామయ్య ఉన్న మా ఆయన ఇద్దరు సెట్ కింద కూర్చొని మాట్లాడుకుంటారు. కానీ ఈ వీడియో మాత్రం ఫస్ట్ నుంచి పడితే లాస్ట్ దాకా చూడుర్రి. ఫ్రేమ్ ఫ్రాంక్ అంటే అట్టిది అనుకోకుర్రి, లాస్ట్ దాకా కుడితే మీకు అర్థమవుతుంది, సరేనా? పిలుతా మరి మా ఆయన ఇట్లా.
A few moments later.
కానీ ఏంది ఊకే తాపు ఏ ఏ ఇట్రా ఏ ఇట్రా ఓ ఇట్రా ఇగో ఇగురా ఇగో ఏవండి అంటే ఏమవుతుంది?
ఎంత
ఇగో ఆనే నిన్నే జిట్లు వెళ్తారానే
ఎట్లా పిలుస్తారు ఇక
ముద్దుగా మంచిగా ఏమండి అనాలి, ముద్దుగా మంచిగా ఏమండి అనాలి. మరి చెప్పండి.
అనే ఒకటే మాట అడుగుతా, సీరియస్ కావద్దు మరి.
ఎక్కడో కొడుతుంది సీనా.
అందరి ఇళ్ళలో మీ తమ్ముళ్ళ ఇళ్ళల్లో అందరి ఇళ్ళల్లో భార్య భర్తలు మంచిగా వీడియోలు పట్టుకొని భార్య భర్తలు భార్య భర్తలు మంచిగా ప్రేమ కట్టించుకొని పెట్టుకుర్రు. ఒక్కసారి మన ఇల్లు చూడే, గోడలు చూడు ఒకసారి, చూడు
ఏమైంది మన గొర్రెలకే?
చూడు ఒకసారి చూడు. ఒక్కటి ఉన్నదా నువ్వు కట్టించింది? ఒక్క ప్రేమ ఉందా? ఒక్క పిల్లలది ఇద్దరిది తప్ప, ఒక సాగర్ ఇచ్చింది తప్ప.
అబ్బా నేను అనబోతున్నా ఇప్పుడు. అది ఇది ఉంది కదా, ఫ్రేమ్ ఉంది కదా ఇది.
అదే అది మాకు కూడా కనబడుతుంది, కానీ ఒక సాగర్ ఇచ్చింది తప్ప, ఒక ఇద్దరు పిల్లలది తప్ప ఎవరిదాన్ని ఉందా ఈడ?
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
నువ్వు కట్టించింది ఒకటన్నా ఉందా మన ఇద్దరిది?
అయితే ఇప్పుడు ఏమంటున్నావు మరి దానికి? దానికి ఏమంటున్నావు
ఇది ఇట్లా అంటున్నా అంటే ఏమంటున్నావు అంటే ఏమన్నట్టు అది
అంటే నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు? నాకు కరెక్ట్ అర్థమవుతుంది నువ్వు మాట్లాడేది నాకు.
ప్రేమ కోసం మాట్లాడుతున్నా నేను, ఫోటో ఫోటో కోసం.
ఫోటో
ఫోటో మన ఇద్దరిది ఎప్పుడన్నా కట్టించినావా ప్రేమగా?
కట్టించుకుందాం, టైం వచ్చినప్పుడు కట్టించుకుందాం. ఏమైంది దానికి ఇప్పుడు?
టైం అట్లాంటి టైంలో ఎన్ని పోలేవు, ఒక్కనాడన్నా కట్టించినావా?
ఇప్పుడు ఖచ్చితంగా కట్టించుకునే అవసరం ఏముంది అంటున్నా నేను.
అన్
A few moments later.
చెప్పు ఇక, చెప్పు ఇప్పుడు ఏంటి? ఇప్పుడు ఫోటోలు మెల్లగా ఎప్పుడన్నా దిగుకోవచ్చు. ఇప్పుడు దానికి ఇక్కడ ఏం వచ్చింది ఇప్పుడు?
కాదు, మన పెళ్ళై నాలుగు సంవత్సరాలు నడుస్తుంది ఇప్పుడు. ఒక్క నాన్న ఒక్క ప్రేమను కట్టించినావని కట్టించినావా? అందరూ మీ తమ్ముళ్ళందరూ ప్రతి బర్త్డేకు ప్రతి పెళ్లి రోజులకు భార్య భర్తలు మంచిగా బుగ్గు మీద ముద్దు పెట్టుకొని అగ్గు వేసుకొని మంచిగా లవ్ సింబల్ పెట్టుకొని మంచిగా దిగి మంచి ప్రేమ కట్టించుకుర్రు వాళ్ళు. ప్రేమ గుర్తు ఉండిపోతుందని. అనే
దా మరి దా దా.
ఇదంటలేను, ప్రేమ అంటున్నా నేను. అని ఒక్కటన్నా నీ పక్క పడి దిగిన ఫోటోనే దిక్కులేదు.
అదేంటి అదేంటి అది కూర్చున్నది ఏంటిది, నిల్చున్నది ఏంటిది?
అదే పెళ్ళిదా, అది పెళ్ళి అప్పుడు దిగిందంటే మళ్ళీ ఇప్పటి వరకు లేదు.
ఇప్పుడు Frame కావాలంతేనా?
ప్రేమ కావాలి.
అప్ప నడు దిగుదాం పా, నడు ఫోటో దిగతాం పా.
ఎప్పుడు అంటే నేను అడిగి నిన్ను అడిగిపించుకొని నేను ప్రేమ కట్టించుకుంటే అది మంచిది.
దిగ ఇప్పుడంటే ఇప్పుడే, రేపంటే రేపే.
అంటే నీ మనసులో ప్రేమ లేదన్నట్టే. నీ మనసులో ప్రేమ ఉంటే ఎప్పుడో కట్టించి పెట్టను నేను. ఇప్పుడు నాలుగైదు ప్రేమలు ఉండు మన ఇంట్లో. కానీ నీ మనసులో ప్రేమ లేదు, నా మీద ఇష్టం లేదు కాబట్టి కట్టియలేవు.
ఇగో Frame కట్టిస్తేనే ప్రేమ ఉన్నట్టు, లేకపోతే ప్రేమనే లేడని కాదే. ప్రేమ అంటే గిల్లు ఉండాలి, గిల్ల ప్రేమ గోడ మీద ఉంటే కాదు. ప్రేమ అంటే గిల్లు ఉండాలి, గిల్ల ప్రేమ గోడ మీద ఉంటే కాదు. అది తెలుసుకో నువ్వు.
ఏం చెప్పావురా?
అబ్బబ్బబ్బా, ఏం డైలాగులు పెడతావే, మస్తు డైలాగులు ఎత్తావు పో. ఏడ ప్రేమ కట్టియవలసింది వస్తుందేమో అని ఇవన్నీ చెప్తున్నావు సాకులు. అవన్నీ ఇసిపెట్టు. కానీ ప్రేమ ప్రేమనే ఉంటుంది, గోడ ప్రేమ ప్రేమనే ఉంటుంది.
గంత పెద్ద గంత పెద్ద ప్రేమ డైలాగ్ మాట్లాడితే చీపు తీసి పారేసిన, చీపు తీసేసిన గంత పెద్ద డైలాగ్ మాట్లాడితే.
అర్థమైందా? ఫస్ట్ ప్రేమ కట్టించుకుందాం, ప్రేమ. అర్థమవుతుందా? అసలు ఇష్టమే లేదు. ఇష్టం ఉంటే కదా, గిల్లు ఇష్టం ఉంటే కదా ప్రేమ కట్టించుకునేది. ఇళ్ళనే ఇష్టం లేకపోయా ప్రేమ ఏం కట్టిస్తావు నువ్వు?
అంటే ఇప్పుడు ప్రేమ కట్టిస్తేనే ప్రేమదానే
నాకు ఇష్టం లేదంటున్నా నీకు, నేనంటే ఇష్టం లేదంటున్నా.
కాదు. ఇగో ఇగో జోకు మాట్లాడినప్పుడు జోకులు ఉండాలి.
నేను కూడా నిజమే మాట్లాడినా.
ఇజ్జత్ పోతుంది ఎవరికైనా, ఎప్పుడైనా ఇజ్జత్ పోతుంది. ఇక ప్రేమ గురించి ఇంట్లో గొడవలు పెట్టుకుంటారు, దీని గురించి అంటే ఇజ్జత్ పోతుంది.
ప్రేమ కట్టిస్తావా కట్టియవా?
కట్టించంటున్నా అప్ప అయ్యాలంటే
ఎప్పుడు నేను అనక ముందు నువ్వు కట్టియాలే.
అమలాలా
అంటే నేను అడుక్కొని కట్టించుకోవాలా?
అంటే కాలికి పెడితే మెడకు, మెడకు పెడితే కాలికి, నీకు కదా అంటారు కదా ఆడవారి మాటలు అర్థాలు వేర్లు అంటారు కదా, ఇది కథ.
అదే నేను అడుక్కొని కట్టించుకోవాలా నేను? అర్థాలు వేరే ఉంటాయి మరి. అది మొగోళ్ళు అర్థం చేసుకోవాలి.
మీరు చెప్పాలి మేము వినాలి అంతే కదా. ఇంట ఇంట అంటున్నావు కదా, ఇలా ఇలా పోదామా మరి రేపు పోదామా ఎల్లుండి పోదామా చెప్పు.
నేను ప్రేమ అనేట నేను ప్రేమ అని అనేటప్పుడే సరే నా కట్టించుకొస్తాను అనాలి, గిట్లా అనాలి. నేను అన్నాక చేసినాక అన్ని చెప్పినాక గప్పుడు పోయి కట్టించుకొత్తా పావే.
సరే ఇప్పుడు అను, సరే ఇప్పుడు అను Frame కట్టించుకుందాం అను, అను చెప్తా నువ్వు అను, నువ్వు అను చెప్తా, నువ్వు అనే నేను చెప్తా, నువ్వు అను.
నీకు తెలిసిపోయినాక ఎందుకు? నీకు తెలిసిపోయినాక ఎందుకు Frame కట్టించుకుందాం?
పాయ్ పోదాం పాయ్ పాయ్ పోదాం పాయ్.
అరే
ఏ నువ్వే అంటే కానీ ఇప్పుడు
మత్తు కోపంతో చెప్తున్నా, కూర్చోడా కూర్చో.
కోమత కొడుకు నాకు, కోమత కొడుకు నాకు
అమ్మ బాబాయ్.
ఇగవే ఇదంతా కాదు, నేనంటే నీకు ఇష్టం లేదే, నిజం చెప్తున్నా నేను.
మళ్ళీ మొదలు పెట్టింది అయ్యా.
లేదు మరి ఇష్టం లేదు నీకు,
కుమారా, కుమారస్వామి.
నేనంటే నీకు ఇష్టం లేదు. ఇష్టం లేకనే ప్రేమ కట్టియలే నువ్వు. ఇష్టం ఉంటే ప్రేమ కట్టిపోతావు. వాళ్ళందరికీ భార్య భర్తల భార్య మీద ప్రేమ ఉంది కాబట్టి వాళ్ళందరూ కట్టించుకున్నారు. నీవు భార్య మీద ప్రేమ లేదు కాబట్టి ప్రేమ కట్టియలేవు. పిల్లల మీద ప్రేమ ఉంది కాబట్టి ప్రేమ కట్టించినావు. నా మీద ప్రేమ లేదు కాబట్టి ప్రేమ కట్టియలేవు.
అంటే ఏంది, ఎందుకు నీ ఇవన్నీ ఇవన్నీ ఎందుకు బా
ఓ జోకులు ఆడుతున్నా అంటే జోకులు ఆడుతున్నాను. ఇగో ఏంటంటే ఇవి ఏంటంటే కొంచెం సేమ్ మెల్ల మెల్ల సీరియస్ అవుతుంది కదా, నాకు నాకు అర్థం అయిపోయింది. కానీ
జోకోలు జోకోలు ఆడిరు.
మరి జోకు కాకపోతే ఏంటిది ఇవన్నీ?
ఏంటి జోకు అంటే నీకు జోకులే కనబడతా నేను అంటుంటే?
మరి జోకు కాకపోతే ఏంటిది? ఇంకా Frame కాడ ఏ పిసులు కూడా పెట్టుకో, Frame కాడ పిస్తులు అయితే కూడా పెట్టుకుంటారు, మంచి మంచిగా కూడా పెట్టుకోరు.
గొ
ఈ Frame కాడ ఇజ్జత్ మనం పోతే ఎవరిని వస్తే అది కానీ మాట్లాడితే మన గొడవలు అవుతాయి.
నా ఏం గొడవ కావాలి?
అది అదిగా
గొడవ కావాలి.
అంటే అంత సరదా ఉందా నీకు? గొడవ కావాలి, గొడవ కావాలి అంత సరదా ఉందా నీకు?
అంత సరదా ఉంది.
ఉన్నన్నాళ్ళు శాంతి లేదు పోయేనా.
అంటే ఇప్పుడు అంటే ఏంటంటే ఇప్పుడు ఇంటింటికి తిరిగి వచ్చినావు అన్నట్టు, నువ్వు ఇంటింటికి తిరిగి వచ్చినావు
నేను అన్నదానికి సమాధానం చెప్పు నువ్వు. ఓ నాలుగింటి తిరిగి వచ్చిన, నాలుగింటి తిరిగి వచ్చిన.
అంటే తిరిగి వస్తేనే అది ఇప్పుడు ఫ్రేమ్లో వాళ్ళు కట్టించుకున్నారు వీళ్ళు కట్టించుకున్నారు అంటున్నావు, అవునా కదా?
అదే అవు మరి.
పడుగు పడుగు జోగడతా పండుగ. ఇగో నీతో పెట్టుకుంటే పెద్ద గండ ఉన్నట్టు నాకు. కానీ
ఏంటిది గండం అంటే ఏంటిది? నాతో పెట్టుకుంటే
ఇప్పుడు దీనికి కూడా ఇప్పుడు సాగినా ఇక
కాదు, నాతో పెట్టుకుంటే ఏంటిది? గండం ఉందా నీకు?
ఈగ బతుక ఈగ బతుక.
గండం ఉన్నాడు ఎందుకు వేసుకున్నావు మరి?
నేను అన్నది ఒక్కసారి, నువ్వు అన్నది మూడు సార్లు.
అదే ఎందుకు వేసుకున్నావు? పెళ్ళి ఎందుకు వేసుకున్నావు? అంత ఇష్టం లేదు ఎందుకు వేసుకున్నావు?
పని లేక పని లేక గీ బెడ్ బీరు వస్తుందని చెప్ప అని చేసుకున్నా, పని లేక గీ బెడ్ బీరు వస్తుందని చెప్ప అని చేసుకున్నా.
మళ్ళీ కోపం వస్తుంది నాకు. లే పోతారు లే,
నీ బెడ్ మీద
అగో లేవే లే లే
ఏదో తేడాగా ఉందేంటి?
లే పక్కన లే లే.
ఏయ్ ఏయ్ నవ్వుతున్నా, జోకు తీసుకుంటున్నావా?
అపరిచితుడా నేను, అపరిచితుడా? కోపం వస్తుంది. ఒకసారి నవ్వుతావు, ఒకసారి సీరియస్ అవుతావు. ఏం మెటలారా? లే
మెంటల్ లెక్క కనబడుతున్నా నేను? ఎట్లా కనబడుతుంది కంటికి నేను?
ఇగో గిట్నే జోకులు జోకులు సీరియస్ అయ్యింది అనుకో రెండు దెబ్బలు అంటుతాయి.
కాదు, ఎట్లా కనబడుతుంది కంటికి నేను? పిచ్చా లెక్క కనబడుతుందా?
కాదు ఇప్పుడు కరెక్ట్ ఎట్లా చెప్పినవి, కరెక్ట్ ఎట్లా చెప్పినవి మరి అంతే మరి. ఇక ఇగో మంచిగా
పిచ్చి పిచ్చి అన్నాక పిచ్చా లెక్కనే ఎత్తా ఏమనుకున్నావు నువ్వే?
నా నోటి నుండి వచ్చిందా? నువ్వే అన్నావు ఇప్పుడు పిచ్చిదానా అని.
ఇప్పుడు నువ్వేమన్నావు?
బో అనే నీకు మాటలు బాగుతున్నాయి నీకు.
ఏంటి మాగచ్చాడువా? కూర్చోడు కూర్చో.
ఛీ, అమ్మ ఏం టార్చర్.
నేను అన్నదానికి సమాధానం చెప్పి పో.
బో ఇగో కావాలంటే ఇగో పిల్లల్ని అర్థించేస్తా.
నువ్వు ఏడ దించేస్తావు?
పిల్లల ముందు పిల్లల ముందు గొడవలు పెట్టుకోవద్దు. పిల్లల ముందు గొడవలు పెట్టుకోవద్దు.
పో దించిరా పో.
సబ్బాస్ బేటా.
ఇది ఒకటి కరెక్ట్ ఆలోచించు నువ్వు. నువ్వు
అంటే గొడవ అయితే పెట్టుకుంటావు అన్నట్టు. ఏదైతే కరెక్ట్ ఆలోచించినావు కానీ గొడవ అయితే పెట్టుకుంటావు.
తప్పదు నీకు, అది తప్పదు నీకు అంటున్నా కదా, ఆడ దించిరా పో.
ఇగో నాకు ఏడికైతే ఆడికై అట్లా చేస్తాను ఇక.
నేను కూడా ఏడికైతే ఆడికే అట్నే చేస్తా.
నీకు మాటలు బాగుతున్నాయి.
నీకు కూడా మాటలు బాగా వస్తున్నాయి.
మాటకి మాట.
ఇంకా అత్తలేడు. ఏయ్ బొమ్మల కరోని కానే సెట్ లేను ఇట్రా. కాదు, బొమ్మల కరోనికి పోయినా అన్న సెట్ లేను ఇక.
కాదు ఇప్పుడు గొడవ ఎందుకు అని చెప్పని అనవసరంగా గొడవ ఎందుకని పోయి ఆడున్నా
ఇట్రా నువ్వు ఇట్రా.
అనే.
ఏమి
కాదు ఇప్పుడు గొడవ ఎందుకని చెప్పని భార్య కింద భార్య కింద లొంగిపోయి ఆడున్నట్టు ఇప్పుడు నేను
ఓ చిన్న లొంగినవా?
మళ్ళీ పిలిపించుకొని గొడవ పెట్టుకుందాం దాని ఇట్లా పిలిచినట్టుంది కాదు ఇప్పుడు.
అబ్బా,
ఏంటిది ఏంటిది ఏంటిది? ఇగో ఫ్రేమ్ గురించి మాట్లాడంటే ఇగో ఫ్రేమ్ కట్టించుకుందాంపా. దా ఇప్పుడే కట్టించుకుందాంపా ఫ్రేమ్ దా.
నేను అన్నాక నువ్వెందుకు కట్టిస్తా అంటున్నావు?
మరి మన పెళ్ళి
నేను అనక ముందే కట్టియాల నువ్వు.
అనే ఫ్రేమ్ కట్టించుకుందామే పెద్ద విషయం కాదు, నువ్వు కూడా ఆలోచించు. ఫ్రేమ్ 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 అంటున్నావు. ఓకే కట్టించుకుందాం. ఒక్కసారి చూడు, ఇగో అటుపక్క కంటావా మొత్తం సందే లేదు మనకు. ఇటు పక్క అంటావా ఉన్న సందులకి ఇవే. అల్లకెళ్ళి ఇగో మన ఫోటో, ఇగో చిన్నని ఫోటో, పాప ఫోటో, నా చిన్నప్పటి ఫోటో, మన ఇవి.
గవ్వుంటే చాలు ఇక.
ఆహా అట్లా అంటలే నువ్వు. ఇప్పుడు మన ఫోటో కట్టించుకుని తీసుకొచ్చి ఏడ పెడతావు?
ఏడన్నా పెట్టుకున్నా నువ్వు కట్టించుకొచ్చినవా? నీ నా ఇష్టం అది. ఏడన్నా పెట్టుకున్నా నువ్వు కట్టించుకొచ్చినవా?
ఏం లేదు ఇక డైరెక్ట్ నీ మెడలేయాలి తీసుకొచ్చి. ఓ తాడు కట్టి నీ మెడలేసినావు అనుకో, ఇక ఫ్రేమ్ ఎత్తుకుంటూ పోతావు ఇక ఫ్రేమ్ పట్టుకుని.
ఏ
ఇక ఓ తాడు కట్టి నీ మెడలేసినావు అనుకో, ఇక ఫ్రేమ్ ఎత్తుకుంటూ పోతావు ఇక ఫ్రేమ్ పట్టుకుని.
ఏ
ఇక
పోతే పోతా కావచ్చు.
కాదు ఇగో మనం ఇప్పుడు నేను కొనిస్తా Frame అంటే నీ కక్ష కాదు, అది కాదే. Frame కట్టించుకుంటే పెద్ద విషయమే కాదు, నీకు తెలుసు కదా నేను ఏది కొన్నా అని కొంచెం వెరైటీ ఉంటుంది.
అబ్బో ఇదేనా వెరైటీ?
ఇటు చూడు, పాపది లైటింగ్తో తీసుకున్నా, చిన్న ఉంది, ఎప్పటికి కూడా అది ఖరాబ్ కా కానే కాదు, అట్లాంటిది తీసుకున్నా. నేను ఏదైనా డిఫరెంట్గా ఆలోచిస్తాను. ఈసారి మనది మాత్రం ఖచ్చితంగా హై లెవెల్గా ఉంటాను నేను. అదేంటంటే చూడటానికి కూడా అబ్బా ఎవరు చూసినా అబ్బా ఏ ముందర సూపర్ ఉందిరా Frame అనాలి. Frame కూడా కాదు, దాన్ని వేరే వేరే డిజైన్తో కూడా నేను తీసుకొస్తా.
ఎక్కడ నగ్గాలో కాదురా, ఎక్కడ తగ్గాలో తెలిసినోడు గొప్పోడు.
కానీ ఏంటంటే మనకు సొంత ఇల్లు ఉండాలి. సొంత ఇల్లు ఉంటే ఏంటంటే మనకు కూడా ఏంటంటే మూతి మిహి ఇట్లా ఇప్పుడు కాదు, మూతి మూతి మిహి ఇట్లా ఇప్పుడు కాదు, మూతి.
No, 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 no.
నాకు మనకు ఏం లేదు, కోపం వస్తుంది నాకు.
నాకు బీబులు వస్తుంది, నువ్వు బాగా బీబులు వచ్చేది నాకు రావాలి.
మరి చెప్పంగా ఇటు ఇటు ఎందుకు పెడుతున్నావు మూతి?
మరి ఎందుకు ఓ ఇల్లు కట్టుకునేదాకా కట్టియాలంటే ఇల్లు ఎప్పుడు కావాలి, మనం కట్టించుకునేది ఎప్పుడు కావాలి?
నేను గట్లా అంటలేనే కట్ కట్టించుకు కట్టించుకుంటే కట్టించుకుందా నేను గట్లా అంటలేను.
మరి ఎట్లా అంటున్నావు?
అయితే ఏంటంటే ఇల్లు ఉంటే ఏంటంటే ఇంట్లో అప్పుడే మనం తీసుకొని కట్టించుకుని అవి పెడితే ఏంటంటే ఆ లుకింగ్ వేరే, ఆ లుకింగ్ వేరే ఉంటుంది.
పెడుతుంది
మనం ఎంత సైజులో తీసుకోవాలి, గోడకు ఎంత సైజులు ఉంటే ఎంత మంచిగా ఉంటుంది ఫ్రేము అని మనకు మంచిగా అనిపిస్తుంది. ఇది తీసుకొచ్చి ఏడ పెడితే ఒకసారి చెప్పి ఏడ పెడ కొంటవే గోడవతల వారేసుడే, లేకపోతే సర్జన విసిరేసుడే, కొంటవే గోడవతల వారేసుడే, లేకపోతే సర్జన విసిరేసుడే. ఫోటో పట్టుకొత్తే ఇప్పుడు గట్లుంది కదా మనది.
అట్లా అని.
అర్థం చేసుకోవాలి ఇప్పుడు ముందు చూపని అర్థం చేసుకోవాలి. Frame కూడా మానం పోతుంది. ఇప్పుడు తమ్ముళ్ళు అంటే వాళ్ళకంటూ ఒక వాళ్ళకంటూ ఒక ఇల్లు ఉంది కాబట్టి వాళ్ళ మంది అడ్జస్ట్ చేసుకుంటారు, అది వేరు. మనం బతికేదే కిరాయి ఇంట్లో, ఈ కిరాయి ఇంట్లో ఏడా స్థలమే లేదు మనకు.
మరి ఎప్పుడు కడతావు ఇల్లు?
కట్టుకున్నప్పుడు కడదాం అంటున్నా కదా,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
కట్టుకున్నప్పుడు కడదాం అంటున్నా కదా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఇల్లు కట్టుకున్నప్పుడు ఖచ్చితంగా నేను తీసుకొచ్చి పెడతా Frame.
ఎప్పుడు కడతావు?
ఉన్నప్పుడు కడతా, ఉన్నప్పుడు కడతా,
అవి ఎప్పుడు ఉండాలి?
నా నా చేతులున్నప్పుడు ఇక అవి వచ్చినప్పుడు,
నీ చేతులు ఎప్పుడు ఉండాలి? అవి ఎప్పుడు రావాలి?
అవి వెళ్ళినప్పుడే, అవి వెళ్ళినప్పుడే.
అవి ఎప్పుడు వెళ్ళాలి?
ఇప్పుడు ఇవన్నీ అనుకుంటూ పోదాం ఇక. నువ్వు నువ్వు ఇదాను నే ఇదంట, నువ్వు ఇదాను నీ ఇదంట, ఇక పోతూనే ఉంటుంది.
అదే అవి ఎప్పుడు వెళ్ళాలి? ఎప్పుడు వెళ్ళాలి? అప్పుడు ఎప్పుడు వెళ్ళాలి? అవి ఎప్పుడు వెళ్ళాలి?
కంట్రోల్ చేసుకుంటున్నా, మస్తు కంట్రోల్ చేసుకుంటున్నా.
ముసలైనాకనా? ముసలి అయినాకనా?
నువ్వు ముసలమైనప్పుడుగా
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
మన పెళ్ళికి మంచి సర్ప్రైజ్ మంచిగా తీసుకొస్తాను. ఇంకేం ఇంకేం కావాలి ఇక?
పెళ్ళి అయిపోయింది కదా.
అది కాదే, ఇప్పుడు మన పెళ్ళి అంటే వెడ్డింగ్ యానివర్సరీ ఉన్నది చూసినావా, అది వచ్చినప్పుడు మంచిగా మా ఫ్రెండ్ కట్టితే బాగా పడికి. ఇంకేంది ఇంతమంది ఇంతకడ ఎక్కువ చెప్పినా కదా.
అది ఎప్పుడు రావాలి మళ్ళా?
కానీ ఒక్కరు గుర్తుపెట్టుకో, కానీ ఒక్కరు గుర్తుపెట్టుకో, ఇప్పుడు Frame కట్టిస్తేనే ప్రేమ ఉన్నట్టు లేకపోతే అంటున్నావు చూసినావా, అది బాగా తప్పు.
ఎట్లా తప్పు?
నేను అది బాగా తప్పు. ఇప్పుడు అంటున్నావు కానీ ఇంకోసారి అనకు.
ఎట్లా?
ప్రేమ అది కాదు, అర్థమవుతుంది. అయ్యో పచ్చబొట్లు కొట్టుకుంటే ప్రేమ, ఫ్రేములు కట్టిస్తే ప్రేమ, లేకపోతే నా కోసం తాజ్మహల్ తాజ్మహల్ కట్టిస్తే ప్రేమ ఉన్నట్టు, ఇగో లేకపోతే ఇగో ఈంచలు ఈడికి బొర్రన బొరితే ప్రేమ ఉన్నట్టు, ఇది కాదు.
ప్రేమ ఒక మనసులు ఉండాలి, నిజాయితీగా ఉండాలి, అది అట్లా ఉండాలి. భార్య అంటే ప్రేమ గిల్లు ఉండాలి మనసులో.
ప్రేమతో కూడిన ఒక మంచి కుటుంబం తప్ప దానికి మించింది ఏదైనా ఉందేంట్రా?
అర్థం చేసుకో, మన అర్థం చేసుకో అంటే ఆయన తెలియదు మరి నా కోసం గిన్నె ఎత్తుడు గన్ని ఎత్తుడు ఆరోగ్యం మంచిగా అయిపోతే గిట్లా గట్లా అంత మంచిగా చూసుకుంటూ అడిగింది తీసుకొచ్చి ఇస్తుండ్రు ఇంట్లో అవన్నీ ఇది కాదు. ఇక ప్రేమ కట్టించినావా? ప్రేమ కట్టిలే నువ్వు ప్రేమలో పోయి. ప్రేమ కట్టించినావా? ప్రేమ కట్టిలే నువ్వు ప్రేమలో పోయి.
పోయిరా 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 మావా.
సిగ్గు ఉండాలి.
ఏమన్నావు?
మళ్ళీ మొదటిందిరా అన్నయ్య తప్పైంది అయ్యా, అన్నయ్య తప్పైంది. ఇప్పుడు
కాదు ఏమన్నావు?
నేనేమన్నానే
లాస్ట్ మాట ఏమన్నావు? ఏదిగా పోయా ఊకున్నా నేనంటే
చిలిపి ఇట్లా చిలిపి మాట్లాడుతుంది అన్న. చిలిపి అన్న కూడా తప్పేనా ఇప్పుడు? చిలిపి అన్న కూడా తప్పేనా ఇప్పుడు?
అట్లా అనలే,
ఇంకెట్లా అన్నా?
సిగ్
చిలిపి చిలిపి అన్న, చిలిపి అంటే ముద్దు లెక్కలలో చిలిపి మాటలు మాట్లాడుతుంది అన్న.
సిగ్గుండాలన్నావు.
నాకు ఉండాల సిగ్గన్న, నాకు ఉండాల సిగ్గన్న.
అబ్బో కమలా సార్
నువ్వు నన్నని నన్నని ఎన్ని మాటలు అన్నావు ఇప్పుడు?
ఓ చి నిన్ను అంటున్నానే, చి నిన్న నిన్న అనలేదే, నన్ను నేను అనుకున్నానే అవ్వ.
నిన్ను ఓలే వాళ్ళు అనుకోరు, ఎవ్వరు కూడా అనుకోరు అట్లా.
అయ్యో నీకు నాకు సిగ్గులే, నాకు మానలేదు అన్న. ఇంకే ఇంకేం కావాలి
ఆ మాటలు నన్ను అంటున్నావు
అనే నేను అంటే ఎట్టుండే పన్నా, నీకు సిగ్గు లేదు మొహందాన, వేస్ట్ మొహందాన, దరిద్ర మొహందాన.
అని వాడు కావాలని అంటున్నావు ఇప్పుడు.
అట్లా అంటలేనే, ఇట్లా అంటే ఇట్లా అన్నట్టు అంటున్నా. నువ్వు నువ్వు వేస్ట్ అని, వేస్ట్ మొహందాని ఇవన్నీ అంటే అన్నట్టు. నేనేమన్నా నన్ను తిట్టుకుంటున్నా నేను? నువ్వు మంచిదానివే
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా.
నిజంగా.
సరే చెడ్డదానివి అనుకో. మంచి అంటే కాదంటే చెడ్డ అనుకో, నేమంటూ నేను అంటలేను కదా.
ఏ ఇక రా, నువ్వేటు శివాజీ వాడు ఉడుతున్నాయింది.
మాట మాట కూడా పోతున్నా, నీకేమైంది ఇప్పుడు?
కేవలం నత్త ఆలయం పెట్టుకున్నా ఇక
ఏమైనా లవరేమో ఉరుకుతున్నా, ఎవరేమో ఉరుకుతున్నా నేను? సలవడా ఇప్పుడు శాంతి అయినావా?
మాట ఇచ్చినావు పెళ్లి రోజుకు.
ఇగో ఇగో అబ్బో ఒకటే కానీ అట్లా అట్లే నువ్వు గట్ల కాదే, గట్ల కాదు. ఇగో నేను ఒట్టే కాబట్టి ఆడదాకా పోయి ఆగిన అంతే, ఏం లేదు కానీ అయ్యా నేను కానీ ఏ లే లే ఇగో నేను మాటిచ్చిన కదా.
ఇప్పుడు ఒట్టే ఇక. అంటే దానికి మాటకు మాత్రమే కూట గతిలే అన్నట్టే.
ఈ భాష ఒక్కసారి చెప్తే వంద సార్లు చెప్పినట్టే.
చూస్తాగా నీ మాట చూస్తాగా నేను చూస్తా చూస్తా.
చూడు చూడు
మళ్ళా గట్ట ఎందుకు పోతున్నా? ఎన్నిసార్లు పిలవాలి నిన్ను?
మళ్ళీ ఏమైంది ఇప్పుడు? మా చెప్ప అయిపోయింది కదా, మాట ఇచ్చిన ఇంకేం కావాలి?
ఫ్రాంక్ తిత్త ఫ్రాంక్ తిత్తున్నా చెప్పకముందు పోతున్నావా?
అయ్యో పాపం సారు ఎట్టా బుక్కయ్యారు.
ఇదొకటి ఉంది మళ్ళీ మిగిలిపోయింది, చెప్పద్దా? పాపం ఆయన నా ముఖం చూసుకుంటే షాక్ అయ్యి అట్నే వెళ్ళిపోయిండు, వెనుక కూడా తిరిగి చూడలే. ప్రాంక్ అయితే మంచిగా చేసిర్నా? మర్చిపోకుండా like, share, subscribe. Okay, bye.